నమస్తే, welcome to D M P news. Jagtial జిల్లా ధర్మపురి పట్టణంలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆదేశాల మేరకు స్థానిక పోలీస్ ఆధ్వర్యంలో రాష్ట్రీయ ఏక్తా దివస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మాజీ ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ధర్మపురి ఎస్ఐ ఉదయ్ కుమార్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన టూ కే రన్ కార్యక్రమాన్ని పటేల్ విగ్రహం వద్ద ధర్మపురి సిఐ రామ్ నరసింహారెడ్డి ఆకుపచ్చ జెండా ఊపి ప్రారంభించారు. పటేల్ విగ్రహం వద్ద ప్రారంభమైన రన్ వివేకానంద చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా మీదుగా నంది గాంధీ విగ్రహం నుండి పోలీస్ స్టేషన్ ముందు నుండి తిరిగి పటేల్ విగ్రహం వరకు చేరి ముగిసింది. ఈ టూకే రన్లో పోలీసులు, యువకులు, రాజకీయ నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిఐ రామ్ నరసింహారెడ్డి మాట్లాడుతూ ఉక్కు మనిషిగా పేరున్న సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా టూకే రన్ నిర్వహించడం జరిగిందన్నారు. యునైటెడ్ ఇండియా ఏర్పాటుకు కృషి చేసిన గొప్ప నాయకుడు పటేల్ అని అన్నారు. టూకే రన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
ఏక్తా దివాస్ సందర్భంగా టూ కే రన్ నిర్వహించడం జరిగింది. మన గౌరవ ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ టూ కే రన్ అనేది ధర్మపురి పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ ఏక్తా దివాస్ అంటే మీ అందరికీ తెలుసు, మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని ఈ టూ కే రన్ అనేది నిర్వహించుకోవడం జరిగింది. మన వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధాని మరియు హోం హోంమంత్రిగా చేయడం జరిగింది. వారు ఐదు వందల అరవై రెండు రాజ్యాలను మన ఇండియాలో కలిపి యునైటెడ్ ఇండియాగా చేయడంలో చాలా కృషి కృషి చేసినారు. అందుకుగాను అతన్ని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్పుకుంటాము. ఈరోజు ఈ ధర్మపురి పట్టణంలో టూకే రన్కు వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, విద్యార్థులకు, మీడియా మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు.